Welcome to J T V news. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఉత్కూరులో కోతుల బెడదతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. శనివారం ఉత్కూరు చౌరస్తాలోని ఒకరి ఇంట్లోకి కోతులు చొరబడి ఇంట్లో ఉన్న సామాన్లు అన్ని చిందరవందరగా పడేసి ఇంటి యజమానిపై ఎగబడ్డాయి. ఒక్క ఉత్కూరు చౌరస్తాలోనే కాకుండా పట్టణంలో ప్రజలు వారి ఇంటి తలుపులు మూసివేసుకుని ఇంట్లోనే ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రజలు నివాసం ఉంటున్న ఇండ్ల మధ్య గుంపులు గుంపులుగా కోతులు సంచరిస్తూ భయాందోళనకు గురిచేస్తున్నాయి. మున్సిపల్ అధికారులు స్పందించి పట్టణంలో కోతుల బెడద లేకుండా తగు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
చెప్పులు వేసుకొని వస్తాను నేను.
ఇప్పుడు అక్కడ బోర్డు ఉందా?
లాక్ చేయలేదా?
వాయిస్ మన అమ్మ మంచిగా వీళ్ళకి.
ఏంటి కోతులు మన కెమెరా ప్రాబ్లం, నో ప్రాబ్లం.
ఊటుకూరు సవరస్సులా కోతులు వచ్చి ఇంట్లో ఇల్లంతా ఆగమాగం చేసినాయి. ఎవరు వాళ్ళు పట్టించుకుంటలేరు. ఇక బాత్రూంలో ఆమె ఆడి మనిషి స్నానం చేస్తే బాగా ఇల్లు వచ్చినాయి, ఇల్లంతా అంగడంగడి చేసి ఇగో ఆగమాగం చేసి ఎవరు పట్టించుకుంటారు? మున్సిపాలిటీ పట్టించుకుంటారు, ఎవరు పట్టించుకుంటలేరు. మా గోసేంది, మా బతుకుపోయింది. పిల్లలు ఇంకా బడికి పోయారు, పిల్లలు ఇంటికాడ లేరు, పిల్లలు ఇంటికాడ లేరు, బాగా కొరకు బాత్రూంలో బాడి మనిషి స్నానం చేస్తుంది, స్నానం చేయంగా వచ్చినాయి, వచ్చి ఇల్లంతా అంగడంగడి చేసినాయి. అంటరోళ్ళు వచ్చి సామాన్ అంతా నెల సామాన్ మొత్తం అంగడంగ ఇల్లంతా అది ఉతుకులారేసినాయి, అంగడంగడి చేసినాయి. అంతా అధికారులు అధికారులు వెంటనే చర్య చేసుకోవాలి, మీరు పట్టింపు చేయాలి కోతల మీద మామూలు.